Young talented hero Kiran Abbavaram నటిస్తున్న భారీ పీరియాట్రిక్ థ్రిల్లర్ సినిమా కా. నయన్ సారిక, తన్విరామ్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఈ సినిమాను శ్రీ చక్రాస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై చింత గోపాలకృష్ణారెడ్డి నిర్మిస్తున్నారు. దర్శకద్వయం సుజీత్, Sandeep ఈ సినిమాతో పరిచయం అవుతున్నారు. Village backdrop action thriller కథతో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. కా సినిమా త్వరలోనే తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడలో గ్రాండ్ థియేటరికల్ రిలీజ్ కి తీసుకోబోతున్నారు. ఈ నెల ముప్పై ఒకటి సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ లో వేగం పెంచింది చిత్ర బృందం.
ఇది ప్రస్తుతానికి అయితే పాన్ ఇండియా ఫిలిం ఇంకా చేస్తున్నారు.
ప్రస్తుతానికి అంటావేంటి?
అంటే ఫస్ట్ సినిమా కదండి.
ఓకే, ప్రస్తుతానికి అంటుంటే
ప్రస్తుతానికి పాన్ ఇండియా ఫస్ట్ సినిమా కదా, ఫస్ట్ పాన్ ఇండియా ఫిలిం. ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే చాలా బరువు బాధ్యతలతో కూడింది పాన్ ఇండియా అంటే, దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా దీన్ని తీసుకుంటున్నారు?
నేను అసలు స్ట్రెస్ తీసుకోవట్లేదు, సింపుల్ అండ్ కాన్ఫిడెంట్. కంటెంట్ అయితే చాలా కొత్తది చెప్తున్నాం. ఎప్పుడైనా కొంచెం ఏమైనా కమర్షియల్ ఫార్మాట్లో ట్రై చేసినప్పుడు ఏమైనా వర్కౌట్ అవుతుందా అన్ని లాంగ్వేజ్లో ఏంటి అన్నది ఒక చిన్న భయం ఎక్కడో ఉంటుంది. ఈసారి చెప్పిన పాయింట్ చాలా కొత్తది, ఇంతవరకు అయితే చూడలే, ఈ పాయింట్ గురించి ఇంతవరకు డిస్కషన్ చేయలే. I'm very confident. ఏ లాంగ్వేజ్లో చూసినా కానీ అరే మంచి సినిమా చూసామన్న ఫీలింగ్ వస్తుంది. అదర్ లాంగ్వేజ్ ఫిలిమ్స్ మనం చూసినప్పుడు తెలియకున్న ఫీలింగ్ వస్తుంది కదా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో డైరెక్టర్ ఎవరని మనకి తెలియకన్నా అరే మంచి సినిమా చూసామన్న ఫీలింగ్ వస్తుంది కదా.
అవును,
కా అనే సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు కూడా అరే తెలుగు సినిమా చాలా బాగుంది, కొత్తగా తీసారన్న ఫీలింగ్ అయితే ఉంటుంది.
మనం మలయాళం సినిమాలు
ఆ విధంగా కాన్ఫిడెంట్ ఉన్నా.
ఓకే
రెడీ అన్న? వస్తా సార్.
ఓకే అన్న.
Two days later.
ఎవరిని ఆపుతారా మీరు?
రే రే ఎవరు నువ్వు?
ఎవరిని ఒక్క నిమిషం, ఎవరిని పట్టుకున్నారు తెలుసా?
హీరో డబ్బులు చెప్తున్నా బయట.
ఎవరు?
ఆయనకి చెప్తాను అది జర. బాగున్నారా?
నేను డబ్బింగ్లో కూడా వచ్చేసావు?
మీకోసం, మీ ఇంటర్వ్యూ కోసం, డబ్బింగ్ కాదు, మీ ఇంటికి కూడా వస్తాం.
ఇంటికి వద్దులేదు అన్నమాట, ఇక్కడికే బెటర్.
మొన్న మీ సెట్ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారేంటి?
దేనికి?
సగం షూటింగ్ సగం మా ఇంటర్వ్యూ చెల్లిపోయారేంటి?
ఓ అవును కదా, మన వర్షం పడే ఆగిపోయింది. సెట్ వాళ్ళు ఓవరాక్షన్ కాదు, వరుణదేవుడు.
అంటే ఎవరో తెలుసు కదా.
ఓకే,
ఎలా ఉన్నారు?
బాగున్నా సాత్విక్, ఎలా ఉన్నావు నువ్వు?
బాగున్నాను, అంతా బాగుంది. మీదేనా డబ్బింగ్?
నాదే నాది నాది డబ్బింగ్, డబ్బింగ్ స్టూడియో నాది కాదు.
మీది కాదా?
కాదు,
ఏంటి మరి
ఇక్కడ కార్డప్స్ అంటే మళ్ళీ కిరణ్ అబ్బవరం కాదు, వేరే, నాది మంది కాదు.
The biggest statement ఏదో వేశారు మీరు,
నేనేం చేసిన బిగ్గెస్ట్ స్టేట్మెంట్?
పాన్ ఇండియా సినిమాలకి కంటెంట్ ఉంటేనే సరిపోద్ది, దాని గురించి మీ సోషల్ మీడియాలో కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నట్టు తెలిసింది మాకు.
వాటర్ అవునా?
ఏంటి అంత కాన్ఫిడెన్స్ ఏంటి?
అంటే పాన్ ఇండియా అనే సినిమా కదా, సినిమాకి ఇప్పుడున్న రోజుల్లో కంటెంట్ ఉంటేనే కదా అన్న. కంటెంట్ లేకపోతే ఎవరు తీసినా చూడట్లేదు కదా. నువ్వు చూస్తావు మామూలుగా? అంటే జనరల్ లేదు కదా తమ్ముడు, కంటెంట్ ఉంటేనే.
నేను చూడను, కంటెంట్ ఉంటాయని చూస్తాను.
సో ఇప్పుడు ఏంటంటే మనం సినిమా ఎవరు చూడాలన్నా కంటెంట్ ఉండాలి. సో ఈ కంటెంట్ ఎందుకో కొత్తగా తీసాం కదా, ఈ పాయింట్ ఎంతవరకు ఎవరు చూపించలేదు, చెప్పలేదు కదా. సో ఆల్ కైండ్ ఆఫ్ ఆడియన్స్కి యూనివర్సల్ పాయింట్, అదేమి ఒక్క ఒకరికి సంబంధించిన పాయింట్ కాదు మనం చెప్పేది. సో యూనివర్సల్ పాయింట్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవుతుంది. అండ్ చాలా కొత్తగా తీసాము, అందరికి రీచ్ ఉంటుందని ప్రయత్నిస్తాం.
రిస్క్ తీసుకుంటున్నారు అనిపించట్లేదా?
కొత్త పాయింట్ తీసుకున్నా
పాన్ ఇండియా అని కానీ కొత్త పాయింట్ అని కానీ.
రిస్క్ ఏముంది సార్, మీకు ఏం లేదు, ఖచ్చితంగా మంచి పాయింట్. ఒకవేళ ఏదైనా నేను ఏదైనా కమర్షియల్ సినిమానో ఇంకోటి ఏదైనా తీస్తే ఓకే యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు, కానీ ఒక కొత్త పాయింట్ క్రేజీగా ఒక కొత్త మేకింగ్తో చెప్తున్నాం, ప్రతి ఒక్కరు చూసి అప్రిషియేట్ చేస్తారు. మనం చూస్తున్నాం మలయాళం సినిమాలు అవి వచ్చినప్పుడు కొత్త పాయింట్తో వచ్చినప్పుడు చాలా బాగుంది అని అప్రిషియేట్ చేస్తున్నాం.
నేను వేరే మలయాళం సినిమాలు చూస్తాలేండి, అవి మీరు చూడరు.
అవును.
రిలీజ్ డేట్ ఎప్పుడు?
October thirty first Diwali.
అసలు ఏ సినిమాలు వస్తున్నాయో అప్పుడు మీకు ఐడియా ఉందా?
ఐడియా ఉంది తమ్ముడు,
మరి అంత కంటెంట్ ఉంటుందంటారా? మరి అది ఏంటి అసలు ఆ కాన్ఫిడెన్స్ ముప్పై ఒకటో తారీఖుకి?
ఖచ్చితంగా సినిమా బాగుంటుంది. పండగ కదా, ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చాయి ఈసారి.
ఆహా.
మనం క్యాజువల్గా మామూలుగా ఫైవ్ డేస్ హాలిడేస్ అంటే మనకున్న entertainment సినిమా కదా, ఫ్యామిలీ అందరం కలిసినప్పుడు ఒకరోజు పండగ చేసుకున్నాం. సో మూడు సినిమాలు బాగున్నా మూడు సినిమాలు చూస్తారు. బట్ మనం ఈసారి చాలా కొత్తగా తీసాం కంటెంట్ వైజ్గా అనేది, ఫ్యామిలీ అందరూ వెళ్ళి చూడొచ్చు ఈ సినిమా.
పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయండి.
అవన్నీ అంటే ఆ సినిమాలకు ఉండేది ఆ సినిమాకు ఉంటుంది, మన సినిమా.
సిద్ధం. కిరణ్ అబ్బవరం గారు,
చెప్పండి సతీ గారు, పర్లేదు చెప్పండి.
nineteen seventies backdrop story అనుకుంటా కదా, మొత్తం సెట్లకి గిట్లు కూడా మంచిగానే ఖర్చు పెట్టి ఉంటారు.
అవును, అయ్యో మా ప్రొడ్యూసర్ గారు గోపాలకృష్ణ గారు చాలా ఖర్చు పెట్టారు.
ఎలా పట్టారు సార్? అదే ఎలా ఎలా పెట్టారు
ఆయన కంటెంట్ నచ్చి సినిమా బాగుంటుంది అని చెప్పి మనల్ని నమ్మి పెట్టారు.
అంతేనా?